ఇక మేము చేనుల పోటీ ఎంతో చేసుకున్నాము, అవి ఎండిపోతుండయి. బోర్లులకి నీళ్ళు అదో వేసుకుంటా చేనుల పోటీ ఉంటుండము.
మీ భూమి పోతుందా?
పోతుంది,
మీ భూమి పోతుంది, మీ ఇల్లు పోతుంది.
ఇల్లు పోతుంది, భూమి పోతుంది. మా ఆయన అయితే ఈడ లేకుండా బయట దేశంలో ఉన్నాడు. అక్కడ పోయి కష్టం చేసి ఇగో ఇల్లు కట్టుకుంటాము.
ఈ ఇల్లు కట్టుకోరు,
పిల్లలు చదువుతుంటున్నారు. ఇద్దరు కొడుకులు నాకు చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. ఇదేమో ఆయన మీ ఆయన అటు పోయి కష్టం చేసి పంపితే ఇల్లు కట్టుకున్నారు.
కష్టం చేసి నేను కట్టుకున్నా. ఇగో
మరి ఎట్లనమ్మా, మీరేమో మన తిరుపతి రెడ్డి అని చెప్తున్నాడు, అందరికి ఇష్టమే ఉంది భూములు ఇయ్యనీక అంటుండు.
లేదు లేదు, ఎవ్వరికి ఇష్టం లేదు మేడం, ఎవ్వరికి ఇష్టం లేదు, ఎవ్వరికి ఇష్టం లేదు.
లేదా?
అందుకొరకే ఇగో మాట్లాడదామని వచ్చి ఇక ఎవరికి తీసుకురాలేడు. ఇక గిట్ల దాడి చేసిండ్రు. ఇక ఏం చేద్దాం మేడం?
మీరే చేసిర్రు దాడి అనేసి మీరంతా కూడా కలిసి కావాల్సుకొని దాడి.
వాళ్ళే కావాల్చుకొని వచ్చి గిట్ల చేసిండ్రు. మేమంతా తిరిగి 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 ఆస్టాకు వచ్చింది మీకు.
ఎప్పటి నుంచి తిరుగుతున్నారమ్మా ఈ భూముల గురించి?
మాకైతే ఇక 8 నెలలే తిరుగుతాం.
8 నెలల నుంచి తిరుగుతున్నారు.
8 నెలలే తిరుగుతుండము. ఇక కలెక్టర్ ఆఫీస్కు కూడా పోయినాము, ధర్నా చేస్తుండము, అన్నీ చేస్తుండము.
ఏమంటారు మరి పోయిన మీరు పోయి ఇన్ని చోట్ల పాపం పోయి మీరు ధర్నా చేస్తుర్రు, మా భూములు తీసుకోవద్దంటారు, మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు?
ఏం సమాధానం చెప్తారు? ఇక పెద్దోళ్ళు ముంగలు ఉంటారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్పి వస్తారో ఏమో మేడం. ఇక మేమైతే ఇక వెనక ఉంటాము, వెనక ఉండేటోళ్ళకి ఏం తెలుస్తుంది?
మీ ఆయన ఎక్కడ ఉంటాడమ్మా?
సౌదీలు ఉంటారు.
ఇగో సౌదీలో ఉంటాడట. ఆయన కష్టం చేసి ఇగో ఈ రూపాయి రూపాయి పంపిస్తే వీళ్ళు గిట్ల ఇల్లు కట్టుకున్నారు పాపం. ఏదో కొన్నాళ్ళు వాళ్ళు చేసిన కష్టంతో ఇల్లు మంచిగా ఉండాలని కట్టుకుంటే ఇవాళ ఈ ఇల్లుని కాస్త రేపు ఈ భూమి పోతుంది, ఇల్లు పోతుంది, వాళ్ళకి ఏం నుంచి వస్తుంది? ఆయన పోయి ఈడ పెళ్ళాం పిల్లల్ని ఇడ్సబెట్టి పోయి ఆడ పాపం కష్టం చేసుకుంటా పైసలు పంపిస్తే వాళ్ళు ఇల్లు కొనుక్కుంటే
6 సంవత్సరం మేడం రాలేడు, ఇంకా ఇల్లు అప్పు అయిందని.
6 ఏళ్ళు అవుతుంది అమ్మ పోయి.
6 ఏండ్లే మా అప్పు అయింది, అప్పోళ్ళు నాకు కొడతారో తిడతారో అని 6 ఏండ్లే రాక ఇక్కడనే అక్కడనే ఉన్నాడు.
అయ్యో, ఈ మహిళ బాధ వినురు. 6 ఏళ్ళు అయింది ఆయన ఇంకా అప్పు ఉందట, వస్తే కొడతారేమో, ఆ అప్పు తీరిందాకా ఉండాలనేసి ఆ ఇల్లు ఏర్పరచుకుంటే ఈ ఇల్లు రేపు మీరు ఫార్మా కోసం తీసుకుంటే వీళ్ళకు మళ్ళీ ఉండడానికి ఇల్లు ఏది?
అప్పోళ్ళు కొడతారో తిడతారో అని ఇక రాలేదు.
మీరు ఒకవేళ పైసలు ఇచ్చిరనుకో ఎంత ఇస్తారు పైసలు?
ఏం చేస్తాం మేడం ఆ పైసలకు?
పైసలు ఇస్తాము అంటున్నారు.
ఏం చేస్తాం పైసలకు? మేము కష్టం చేసి ఆ భూములు చేసుకొని తింటుండము. మా మోగలు పోయి ఏడనో చేసుకొని మాకు పెడుతుండ్రు. ఆ పైసలు తీసుకొని ఏం చేస్తాం మేము? వద్దు పైసలు అంటుండం కదా.
ఇప్పుడు మీ ఆయనకు చెప్తే ఏమంటుండు? ఇట్లా భూములు పోతాయంట, ఇట్లా మొత్తం ఇక్కడ గొడవలు అవుతున్నాయి అంటే ఏమంటుండు మీ ఆయన?
భూమి ఇవ్వకుండా పోతే చంపితే చంపుకోక బాంబులు వేసి పురా ఊరినే కాల్చబెట్టి తీసుకోమని చెప్తుండ్రు. ఏం చెప్తారు? బాధలు. ఇక నేనైతే ఒక్కదాన్నే ఉంటాం మేడం. ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తుండ్రో ఎప్పుడు దాడి చేస్తుండ్రో అని తెలియదు. ఇక ఇంట్లో ఒక్కదాన్నే పట్టుకుంటా.
మొన్న వచ్చిర్రా పోలీసులు?
వచ్చిండ్రు, రాత్రిపూట వచ్చిండ్రు.
ఏమన్నారు? మన రాత్రిపూట వచ్చిర్రట కదా.
వాళ్ళైతే మాకైతే ఏం చెప్పలేరు కానీ ఇక వచ్చిండ్రు.
అది ఏం
ఇక ఎవరు ఉండరు అంటే అట్లా ఉన్నారు, బయట దేశంలో ఉన్నారు, అట్లా పిల్లలు చదువుకుంటుండరు అంటే దాడి చేసిండ్రు. మీరు గిట్లా దాక్కుంటారా అంటే మేమైతే దాక్కోలేం సారు, ఇక ఇంట్లోనే ఉండమన్న. ఇక వెళ్ళిపోయిండ్రు.
వచ్చి రాత్రిపూట తలుపులు కొట్టారు.
తలుపులు కొట్టిన దడా దడా తలుపులు కొడితే నేను ఇక ధైర్యంతో వెళ్ళిన బయటికి.
అదేలే.
ఇక జీర కొడతారా ఏం చేస్తారు, వస్తుండా తీస్తా అన్న. తీస్తా అంటే ఎందుకు భయపడుతుండవు తీ అంటుండడు. తీ అంటే తీసి నిలబడ్డా.
ఎంతమంది వచ్చిర్రు
మంచిగా పూరా లెక్క ఎవరు
మొత్తం?
మస్తు 20-30 మంది దగ్గర
పెట్టుకుంటారు? ఎవరు లెక్క పెట్టుకుంటారా?
దినం దినం
భయము. పోలీసులు అంటే ఎవరికి భయం కదా మేడం?
భయం ఉండదు. ఒకసారి అర్ధరాత్రి పూట వచ్చి తలుపులు దడే దడే కొడితే ఎవరికైనా భయం అవుతుంది.
భయం కదా. ఎవరు లెక్క నిలబడ్డా ఇక గిట్లే నిలబడ్డా, గిన్నె నిలబడ్డా.
ఇలా ఎవరు లేని వాళ్ళ ఆడపిల్లలే ఉంటాము.
ఇక వాళ్ళు ఇక ఇంట్లో పోయి చూసుకుంటుండారు, చూస్తుండరు ఇంట్లో.
చూసుకున్నారు ఇంట్లో ఎవరైనా మగ మనుషులు ఉన్నారా చూసుకున్నారు.
ఏం చూసుకుంటారో చూసుకోండి సార్ అని నిలబడ్డా. బయటకు వచ్చి నిలబడ్డా. ఇక వాళ్ళు చూసుకున్నారు, ఇక వెళ్ళిపోయిండ్రు.
ఈ తండోలు ఎక్కువ బయట దేశంలో ఉన్నట్టున్నారు కదా,
ఇక ఎక్కువ అయితే ఏం లేరు.
వేరే రాష్ట్ర.
ఇక పూనా హైదరాబాద్
ఏదో మగోళ్ళు ఎవరు కనబడతలేరు, అందరు బయటకు పోయిరా?
యా మొగలైతే సచ్చినోళ్ళే ఎక్కువ, మొత్తం చచ్చిపోయినాయి.
చచ్చిపోయిన
చిన్న చిన్నలు ఉండరు. యాదో హైదరాబాద్లో కొన్ని చదువుకున్న వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, కొన్ని చేసుకొని తినేటోళ్ళు బొంబాయిలో ఉండరు, పూనాలో ఉండరు. ఇక ఎక్కడ చూసినా ఇగో గీసోటి మంచిగా కనిపిస్తుంది ఇక్కడ.
ఇక్కడ. ఏందమ్మా భూములు మరి మీ ఇష్టంతో ఇస్తారట కదా, భూములు తీసుకుంటామని చెప్తున్నారు.
భూములు గిట్లా ఏమి ఇయ్యమమ్మా. మాకు భూమి మా భూమి మాకే కావాలి. మేమే భూమిలు ఇచ్చి మేమేం చేస్తాం?
ఇక చెప్తున్నాం కదా,
చూసినావా మొన్న పోలీసు వాళ్ళు వచ్చిర్రు, చూసినావా మరి?
మస్తు వాడారు, మస్తు 20-30 ఎవరు ఎవరు చూడని ఆ ఇంట్లో
ఎంతమంది వచ్చిర్రు?
5 మంది,
ఐదు ఇంట్లో ముసలోళ్ళు
500 మంది వచ్చిరట కదా
500 మంది చెప్తుంది కానీ పూరలు నిండిండ్రు,
ముసలోళ్ళు ఉంటారు, ఏదో ఉంటారు.
మొత్తం.
ఊరు పూరలు నిండిండ్రు. ఈ తక్కువ ఏం లే. ఇక revanth reddy సార్ అంటుండము మాకు మొత్తం అన్న అట్లా సంపకపోతే డీసీఎం లింపుకోపోయి ఆడ ఇక చెరువులు నిండినాయి కదా, ఆడ వాడేసి నువ్వు అడ్డు ఎవరు రారు వేసుకోమంటుండము. ఇక ఏం చేస్తామమ్మ?
ఇక బాంబు గిట్లా వేయమను పోతాం మేము.
ఏమేయాలి మీ మీద? బాంబు వేయాలా?
మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ అమ్మ? ఎంత ఎన్ని దినాలంటానని మేము ఇది చేస్తాం. మేము కష్టపడి కట్టెలు మోసి అది మోసి అక్కడ కట్టెలు మోసి వేసి వేసి మేము ఆ కాంట్రాక్ట్ భూమి తీసుకుంటే గట్లా చేయబట్టే ఇంకా ఎట్లా చేయాలి? మా పరిస్థితి ఎట్లా? మా పిల్లలు ఎట్లా? నీకింత గురాతం వస్తలేదా? నీకే ఓటు వేస్తాం కదా, ఎవరికి వేయకుండా నీకు గెలిపించినప్పుడే నీవు అట్లా చేస్తుండవా మాకు? పోలీసు వాళ్ళు అయితే నిండిపోతున్నారు. మళ్ళీ ఆడవాళ్ళు ఏం చేస్తారమ్మా? ఆడపిల్లలు ఏం చేస్తారు? ఒకరు ఒక ఇంట్లో అందరూ చచ్చిపోయినారు, మా మొగాళ్ళు అందరు పోయినారు. మా ఈ తండ సగం చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పుట్టినోళ్ళు ఉండరు చూడు. మొగాళ్ళు అయితే అందరు పోయినరు, తండ పూరా పోయినారు సగం మంది. ఆడంత
20-30 మందిలు ఉండరు మా మొగలు పోయినోళ్ళు.
మళ్ళీ
మరి ఎట్లా ఏదేమైనా మరి ఆయన చెప్తున్నాడు, సీఎం అన్న చెప్తున్నాడు, మన నిన్న వచ్చాడు మీటింగ్ పెట్టిండట, వాళ్ళందరికి ఇష్టమే ఉంది భూములు ఇయ్యని కానీ అంటున్నాడు.
మాకైతే ఇష్టం లేదు, మాకు విలువ లేదు.
ఎవరికి ఇష్టం లేదు. ఎవరికి ఇస్తా, ఎవరు ఇస్తామన్నారో వాళ్ళతోన తీసుకోమను. మేమైతే భూములు ఇయ్యము, మా తండ ఓనియం, మా పానాలు పోతాయి,
చచ్చిపోతాము, చచ్చిపోతాము.
వద్దు వీళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, మా భూములు ఇయ్యము, అవసరమైతే మా ప్రాణాలు తీయరు, ఒక బాంబ్.
మా పానాలు తీసుకోండి, కానీ మేం భూములు అయితే ఇయ్యం, మా తండలు తండ ఇయ్యం.
తీసుకోండి పానాలు. మీడియాలు కూడా వస్తే కూడా ఏమైనా వాడు వేసి పోతే కూడా సరిపోతుంది.
అదే
నీవు బాంబు
మేమైతే
ఒకటి.
వేసిపో, మాపటికి పోయేసి పో.
ఇక దాడి చేస్తే దాడి చేసిండ్రు అని పోలీసు వాళ్ళు కొడుతుండ్రు,
మాకు పోలీసు వాళ్ళు
అవును, మేము అవును.
పోలీసు వాళ్ళు కొడుతుండ్రు. ఇక మేము దాడి చేయం కదా, పానం
కొట్టనీకే ఏమన్నా మాకు పెట్టిండ్రా? భూమి సంపాదించి ఇచ్చిండ్రా మాకు?
ఉంటే మాట్లాడతాము, పానం పోతే మాట్లాడము కదా.
భూమి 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 ఏమి మాకు రూపాయలు ఇచ్చి ఇప్పించినాడు ఆయప్ప?
ఎవరు అడ్డు ఉండరు.
మా భూమి పట్ట భూములు
నాత్రి మేడం, నాత్రి పోలీసు వాళ్ళకి ఇడవనికే ఏం దొంగలకు వచ్చినాము?
ఏం దొంగలకు వచ్చినాము, ఏం చేసినాము?
మా ఆస్తి కదా ఇది, మా ఆస్తేనే, మా ఆస్తి. మీ నాత్రి పూట ఎందుకు పోలీసు వాళ్ళని దాడి చెప్పిస్తుండవు?
ఎవరికైనా చేసిన పగులు తోలు నీకు తోలేనికి వస్తే
revanth reddy సార్ నీకు నమస్కారము. మా మీ నాత్రి ఎందుకు దాడి? అప్పుడే దాడి అయింది కదా, అప్పుడే పంపేది ఉండే. చిన్న చిన్న
అంటే ఇప్పుడు congress పార్టీ వచ్చిన కానించే మీ భూములు గుంజుకుంటామంటుండ్రా, అంతకుముందు ఏం లేదా?
అంత ముందు ఏం లేదు.
ఏం లేదు, అంత ముందు ఏం లేదు. కానీ మేము చేసుకొని మా కష్టం మేము చేసుకొనే తింటుండము.
కరెక్టే.
ఎవరితో మేము అడగతలేము, ఎవరితో మేము చేయి చాపుతలేము, మాది మేమే చేసుకొని తింటుండము.
వీళ్ళ
కన్నా బొంబాయి కన్నా దేశాలు పట్టుకొని కన్నా బయటి రాజ్యం పోయి అవి మేము సంపాదించుకున్నాం. ఆ భూమిని మేము ఎందుకు ఎట్లా ఇడుస్తామమ్మా?
పైసలు ఇస్తే
మేము పైసలు వద్దు, మేము దాంట్లో చేసుకొని తింటున్నాం మేడము,
మేము రూపాయలే వద్దే వద్దు మాకు. మేము దాంట్లో మాకు దాంట్లోనే చాలు, మా కోండ్రే దాంట్లోనే చాలు.
మేము చేసుకొని తింటాం. పొద్దుగాల లేసి భూమి తల్లి నీవి అని అడక్కుంటున్నాం భూమి తల్లికి.
సో వీళ్ళు ఒక్కటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఆవేదన చెప్తున్నారు. ఇక్కడ అంతా కూడా చాలా మంది పురుషులు ఉంటేనేమో చాలా మంది చనిపోయినారని చెప్తారు.
మాకు భూమే చాలమ్మా, ఆ కోండ్రేడు భూమే చాలు.
ఉన్న వాళ్ళు కొంతమంది దుబాయ్ లేకపోతే మహారాష్ట్ర లాంటి ప్రాంతాలకు పోయేసి వాళ్ళు పాపం ఇప్పుడు చెప్తున్న వాళ్ళ హస్బెండ్ అయితే 6 సంవత్సరాలు అయిందట ఆ ఇల్లుని చూడరు. వాళ్ళు పైసా పైసా కూడా పెట్టుకొని ఆయన పిల్లలకు భార్యకు దూరం అయ్యేసి ఆ ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ మేము నానా కష్టపడి మేము మా ఈ పట్టా భూములు మీరు గుంజుకుంటారంటే మేము ఎట్లు ఊరుకుంటాము, మమ్మల్ని తీసుకుపోయి ఆ ట్రక్కులలో ఎక్కించకపోయి అవసరమైతే ఏడన్నా చంపురు, కానీ మేము మాత్రము బరాబర్ భూములు ఇచ్చేదే లేదు. వాళ్ళ ఏ ఒక్కరిని పలకరించినా మాట్లాడుతున్న మాట వీళ్ళని రాజకీయాలకు ముడిపెట్టి బీఆర్ఎస్ రెచ్చగొట్టింది, congress ఇదని అదని ఎందుకు పాపం వాళ్ళ జీవితాలతోటి ఎందుకు ఆడుకుంటున్నారు అసలు? ఎందుకు ఈ జీవితాలతోటి వాళ్ళు ఏదో కష్టపడి బతుకుతున్నారు కదా, నిజంగానే వేరే చోట పెట్టుకోవాలనుకుంటే లేకపోతే వాళ్ళని గుసబెట్టి మాకొచ్చి ఎవ్వరు కూడా ఒక్క మాట మాట్లాడతలేరు. ఏమైనా భూములు తీసుకుంటాం అంటున్నారు. సో ఒక్క మాట చెప్పి కనీసం వాళ్ళకు నచ్చజెప్పి మీకు ఈడ కాకపోతే ఇంకో చోట భూములు ఇస్తామని చెయ్యాలనుకున్న పనిని, అంటే ఒక పని చేయొచ్చు కానీ ఆడ హైదరాబాద్లో చూస్తే మూసినట్లనే చేస్తున్నారు, రామన్నపేటలో చూస్తే అది అదాని కోసం అట్లనే చేస్తున్నారు. ఇవాళ అల్లుడు కోసం చేస్తున్న ఒక ఏమంటారు, దమనకాండ అని చెప్పాలా, ఏం చెప్పాలి? మమ్మల్ని చంపి తీసుకోరని మాట్లాడుతారు. ఇక మేము ఇంతకంటే ఎక్కువ ఏం చెప్తాం? ఓ బాంబేస్తారా తీసుకుపోయి మమ్మల్ని చెరువులో ముంచి సంపూర్తి అని మాట్లాడుతున్నారంటే ఆవేదన ఇక కళ్ళ కనబడతలేదా? ఒక్కసారి రేవంత్ అన్న చూడు, మా ఎక్కడో చోట ఉంటుంది, మనం అందరం పైకి పోయినా కూడా ఇవ్వడం కూడా వేసుకొని పోం కదా, అల్లుడు కావచ్చు, కూతురు కావచ్చు, ఇంకెవరైనా కానీ. కానీ ఒక్కసారి ఆలోచించురి, మంచి పని చేయాలనుకున్నప్పుడు మీరు మంచి అని చెప్తురు కదా, ఆ మంచి పని చేయాలనుకున్నప్పుడు అందరినీ ఊసబెట్టురి, బతిమలాడురి, కడుపులో కాళ్ళు పెడతారో, చేతులు పెడతారో, తలకాయలు పెడతారో, వాళ్ళని బతిలాడి వాళ్ళ ఆవేదన చూడు. పాపం ఎవరన్నా వస్తే భయపడుతున్నారు, వాళ్ళ ఆవేదనలో తిడతారు, వాళ్ళు తిట్టే హక్కు ఉంది. వాళ్ళు అంటారు మా ఊరికొచ్చి మమ్మల్ని ఇది చేసి ఆఖరికి మా మీదనే కేసులు పెట్టి అర్ధరాత్రి పూట వందల మంది పోలీసు వాళ్ళు వచ్చి ఆడోళ్ళనే మా ఆయన లేడు లేడు దుబాయ్ పోయిండు అన్నా కూడా మీరు ఎందుకు దాక్కుంటున్నారు, మీరు కొట్టి అని మాట్లాడతారట. ఆమె చెప్తుంది కదా అసలు విషయం ఇది. నానానికి మీరు ఒకవైపు చూసిరు కదా, అసలు విషయం ఇది ఏం జరిగిందని ఒకసారి మీడియా కూడా కళ్ళు తెరుచుకోవాలి, నిజాలు చూపించుర్రి. ఏ పార్టీతో సంబంధం ఉన్నా లేకపోయినా ఉండొచ్చు, నేను కాదంటలేను, కానీ నిజాలు చూపించారు ఒకసారి. పార్టీలలో ఏం చెప్తా చేయకుండా ఈరోజు మేము తీసుకొచ్చి ఈ నిజం ఇది, మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే మీరు రండి ఒకసారి మాట్లాడుర్రి. ఈ లోపల దాకా వచ్చి వాళ్ళ ఇండ్ల దగ్గరకు వచ్చి ఒకసారి ఆ ఇండ్లు చూపించారు, వాళ్ళ పరిస్థితులు చూపించారు, వాళ్ళు ఏం చెప్తుర్రో ఒకసారి ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేయరు. కానీ దీన్ని కప్పిపుచ్చి దీన్ని ఒక రాజకీయ ముసుగులో వాళ్ళని బలి చేయొద్దని కోరుకుంటున్నాం. చూస్తున్నాం కదా, మనం స్టార్టింగ్ నుంచి చూపించినాము, లగచర్లలో చూపించినాము. లగచర్లలో కూడా అదే పరిస్థితి, నిర్మానుష్యంగా ఉంది. ఎవరు వచ్చినా కూడా వాళ్ళు భయపడుతున్నారు, ఏమో మమ్మల్ని ఎత్తుకపోతారేమో అనేసి. దాని తర్వాత మనము బోటి తండకు, ఆర్బీ తండకి వెళ్ళినాము. దాని తర్వాత ఇక్కడికి వచ్చి పులిచెర్లకు వచ్చినాము. ఇక పులిచెర్లకు వస్తే మనం చూస్తున్నాం కదా, దాదాపు ఇక్కడ 20-30 ఇండ్లు ఉన్నాయని చెప్తున్నారు. ఉంటేనేమో తలుపులు వేసుకొని ఒక్కరో ఇద్దరు ఇంట్లో ఉండి తలుపులు వేసుకొని ఉన్నారు. అంతా చూడండి, మీకు ఎక్కడ కూడా ఒక్క ఆడో ఈడో ఏదో ఒక్క పిల్ల పీచు తప్ప ఎవరైనా కనపడతలేరు. మొత్తం కూడా నిర్మానుష్యంగా ఉంది. గట్లగా ఏజ్ బారైన ఆ ముసలోళ్ళు వీళ్ళు తప్పితే అంటే ఏమో ఏ టైంలో వచ్చి ఎత్తుకుపోతారో అంటే ఆ సంబంధం లేని వ్యక్తులు, దాడికి సంబంధం, దాడి అంటారు. అసలు మా ఆవేదము మా ఆక్రోశము మాకెంత ఉంటుంది అనేసి మహిళలందరూ కూడా మాట్లాడిన విషయాలు చూసిరు కదా. ఇగో ఇల్లులు చూడండి, వీళ్ళందరూ కూడా అప్పో సప్పో చేసి కట్టుకున్నారు. ఇండ్లు పోతాయి, రేపు భూములు పోతాయి. ఇవి ఓగా మళ్ళీ భయభ్రాంతులతో బతకాల్సిన దుస్థితి కనబడింది అనేసి ఆ మహిళలందరూ మాట్లాడుతూ, మహిళా రైతులు ఎక్కువ ఉన్నారు. ఆర్బీ తండాలు అయితే కంప్లీట్గా వాళ్ళ వాళ్ళు మహారాష్ట్రకు లేదంటే దుబాయ్లకు అట్లాంటి ప్రాంతాలకు పోయేసి, ఇగో చూడు ఈ ఇల్లు చూడు ఒకసారి, ఈ ఇల్లు దానికి ఆనుకొని మంచిగా పొలాలు. కానీ రేపు ఇవన్నీ పోయి ఫార్మా రాబోతుంది అనే విషయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఇంత చక్కటి భూములేంది, ఈ ఇల్లు లేంది, పైసా పైసా. ఎందుకంటే మేము ఎవ్వడి మీద చేజాసి బతకట్లేదు, ఎవ్వడి మీద ఆధారపడతలేము. కానీ మా భూముల మీద కన్నేసి మా భూములను కాజేస్తున్నారా? రేవంత్ రెడ్డికి ఓటేసినందుకు మాకు ఈ దుస్థితి అవసరమా?
అంటే కొంతమంది మహిళలు ఎటకారంగా కూడా మాట్లాడుతున్నారు. ఏందనంటే ఇగో మేము వేసిన దానికి మాకు చేస్తున్న మంచి చూడురు అనేసి ఎటకారంగా మాట్లాడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ దీనస్థితిని చూస్తున్నాం. వాళ్ళని భయం గుప్పిట్లో బతుకుతున్నారు. ఆ తాళాలు వేసుకొని ఏ టైంలో ఎవరు వస్తారో తెలియదు అనేసి తాళాలు వేసుకొని సో ఊరు వదిలి పారిపోయినరు. మీరు ఒక మాట అనొచ్చు, ఏమి వాళ్ళకంత భయం ఎందుకు ఊరు వదిలి పారిపోయారు అంటే స్టేషన్లకు తీసుకుపోయి మహిళలు చెప్తున్నారు, నేను ఆ మాటలు చెప్పలేను. రాత్రిపూట అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి ఎక్కడ పడితే అక్కడ విసుకుతున్నారు అనే మాటని నిజంగా ఒక మహిళగా తట్టుకోవడం కష్టమైన పని. ఇట్లాంటి నేపథ్యంలో తీసుకుపోయి కుక్కల్ని కొట్టినట్టు కొడితే ఎవరు మాత్రం పారిపోక ఏం చేస్తారు? అంటే భూములు వాళ్ళవి, ఇండ్లు వాళ్ళవి, ఎవరికి వాళ్ళేం భిక్షమేయలే కదా. వాళ్ళు కష్టపడి పైసా పైసా కూడా పెట్టుకొని ఇల్లులు కట్టుకుంటే రేపు ఇల్లులు పోయి భూములు మాయమైతే వాళ్ళకి ఎందుకు ఉండదు ఆవేదము, ఆక్రోశం ఎందుకు ఉండరు? నేను మళ్ళీ చెప్తున్నా, అగైన్ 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 నేను చెప్పేది ఒకటి, పార్టీలతో ముడిపెట్టకండి, వాళ్ళ ఆవేదన మాత్రం తీసుకోండి, వాళ్ళ ఆక్రోశం మాత్రం తీసుకోండి. దాడి చేసిరు దాడి చేసిరు అని అంటారు. మీ ఇండ్ల జోలికి మీ జాగల జోలికి వస్తే మీకు ఎట్లుంటుంది పరిస్థితి? వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని బతిలాడో బామాలో నిజంగా తీసుకోవాలి. కానీ ఈ రకంగా వాళ్ళ మీద దాడులు చేసి, వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి కొట్టి అర్ధరాత్రి పూటలో మొగోళ్ళు లేనప్పుడు ఏం ఒంటి గంట ప్రాంతంలో రాత్రిపూట ఎందుకు వాళ్ళ పోలీసులు ఇళ్ళకి? ఏం పొద్దునే పోవచ్చు కదా. వాళ్ళు అడుగుతున్న ప్రశ్న కూడా ఇదే. ఆడోళ్ళు అనేసి కాసేపు అయితే మమ్మల్ని రేపు కూడా చేసేవాళ్ళు అనే మాట మాట్లాడుతున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో బతుకుతున్నారు తెలంగాణ ప్రజలు అనేది అర్థం చేసుకోవాలి. ఊర్లు విడిచి ఊర్లు ఖాళీ చేసిపోవాల్సిన పరిస్థితి కనపడుతుందని అంటే పరిస్థితులు ఏ రకంగా దారితీస్తున్నాయి యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించండి, కళ్ళు తెరుచుకోండి. దీనంతా కూడా మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మా భూములు ఇవ్వడం మాకు ఇష్టం లేదని వాళ్ళు బరాబర్ చెప్తున్నారు. అది తీసుకొచ్చే మీ ముందు పెట్టే ప్రయత్నం చేసినాం. తిరుపతి రెడ్డి వారు భూములు ఇయ్యనీక సిద్ధపడ్డారంటే ఎవరైనా తెలంగాణ ప్రజలు భూములు గుంజుకుంటుంటే ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నారా? నిజమైన వ్యక్తులు ఉంటే ఏ వీడియో కింద కామెంట్స్ పెట్టండి. ఇంకా సిగ్గులేని బతుకులైతే ఎదవ కామెంట్లు పెడుతుండొచ్చు, కానీ నిజమైన రైతులు, నిజమైన రైతు బిడ్డలు ఎవరైనా ఉంటే మీ భూములు కాజేయనీకి వస్తే మీరు నవ్వుకుంటూ భూములు ఇస్తారా? ఆ బాధ, ఆ ఆవేదన, ఆ ఆక్రోశము దేనికైనా దారితీస్తుందనే విషయాన్ని అధికారులు మర్చిపోవద్దు, ప్రజాప్రతినిధులు కూడా మర్చిపోవద్దు.